అంటే ఇప్పుడు దాకా అందరు చెప్పారు, అంటే మీకు ఎవరికి తెలియని ఒక కోణం చెప్తున్నాను అన్న గురించి. గణపతి కాంప్లెక్స్ దగ్గర టీ స్టాల్ ఉంటుంది కదా, అక్కడ నేను అన్న సాయంత్రం పూటలో కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం సినిమాల గురించి, ఎప్పుడు ఎప్పుడు వస్తామా ఈ స్టేజ్కి, ఎప్పుడు వస్తామా అని. అప్పుడు ఇంకా షార్ట్ ఫిలిమ్స్, సీరియల్లో చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు అన్న మాట ఇప్పుడు అన్న ఈరోజు ప్రూవ్ చేసుకున్నాడు. Because he's a hard worker. ఎంత కష్టపడతాడన్న విషయం నేను కూడా లైవ్లో చూశాను అన్నని. ఆ స్టేజ్ నుంచి ఇక్కడ దాకా వచ్చాడు. ఈ సినిమాతో నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ entire team all the best. Thank you అన్న, thank you so much అన్న.
వాళ్ళందరికీ thank you so much. And ఇక్కడికి వచ్చిన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా thanks for supporting us. Shiva Balaji గారికి, శివాజీ గారికి, బాలాజీ గారికి and all the youngsters, thank you so much for being here. Trailer చూసారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. హోప్ఫుల్లీ అరౌండ్ 10 డేస్ ఉందనుకుంటా ఫెబ్ 2కి. It's very overwhelming. Come down to theatres Feb 2nd, let's have fun together. మేము స్క్రీన్ పైన, మీరు స్క్రీన్ ముందు. అండ్ రూటింగ్ ఫర్ సోహెల్. అందరూ చెప్పారు సోహెల్ గురించి, I don't think I have to say anything new. And మా ప్రొడ్యూసర్స్ బెకమ్ గారికి, పాషా గారికి thank you so much for this opportunity అండి. అండ్ డైరెక్టర్ గారికి, the whole cast and crew, I wishes all the luck. Thank you అండి, thank you so much.
Thank you Megha, all the very best.
So అది
ప్రొడక్షన్ హౌస్ లో మీకు ప్లేస్ లేదంటారు మళ్ళీ, అలాంటి క్వశ్చన్లు అడగకూడదు మేము. ఓకే, ఏంటి మీరు నా ఫ్యానా? నా వెనకాల తిరుగుతున్నారు? ఒక్క నిమిషం. ఓకే, ఓ అబ్బా ఎలా ఉందంటే ఇది మొత్తం ఒక పార్టీని గెలిపించేలా ఉన్నారు వీళ్ళు, అంతమంది ఉన్నారు majority of people. Okay, mike ఇస్తున్నా నేను మీకు, ఇంకో మైక్ తీసుకున్నానమ్మా. ఓకే, ఇక్కడ కెమెరామెన్ కి నేను నచ్చినట్టున్నారు, ఆయన నన్నే ఫోకస్ చేస్తున్నారు, కొంచెం అటు కూడా ఫోకస్ చేస్తే వీళ్ళందరూ వస్తారు. మైక్ ఇవ్వండి. శివన్న, మా చీరల గురించి జ్యువెలరీ గురించి తర్వాత హిమజ లిటరల్లీ ఎక్కడ కొన్నావు ఈ డ్రెస్ అని ట్రైలర్ మీద కాన్సన్ట్రేషన్ లేదు అసలు మీకు. ఏమిటి మీరు వచ్చిన పని ఏంటి, మీరు అడుగుతున్న ఓకే, ఇప్పుడు మీరు అందరూ నేను 3 2 1 అంటాను, మీరు boot cut Balaraju trailer launch అనాలి. ఓకేనా? రెడీ? చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాల్సి అన్ని, అందుకే వాళ్ళకి తెలుస్తుంది. ఓకే రెడీ, 3 2. ఏ అక్కడున్న వాళ్ళని కాదు మేము చెప్పేది, ఇక్కడున్న వాళ్ళకి.
అవినాష్ 200 గూగుల్ పే చేసిండు వాళ్ళకి అందరికి వచ్చేటప్పుడు.
Okay ready, okay ready, 3 2 1. Okay, thank you so much. మీరందరూ గారు రండి. హలో, అదే కదా వాట్సాప్ మెసేజ్లు రైటర్లు అనట్లేదు, సినిమాకి సంబంధించిన రైటర్స్ అంటున్నాం. So yeah,
అక్కడ లాక్ చేస్తే బిగ్ బాస్ 8 యాక్చువల్గా ఇది. నెక్స్ట్ నాకు ఈ అవకాశం సినిమాకి ఫస్ట్ ఇచ్చిన బెక్క వేణుగోపాల్ గారు thanks చెప్పుకోవాలి. నెక్స్ట్ మా డైరెక్టర్ గారు కోనేటి శ్రీను గారు, హాయ్ సార్, ఇటు పోయి శ్రీను గారు తర్వాత మాట్లాడదాం. సో డైరెక్టర్ గారికి thanks చెప్పుకోవాలి. ఇప్పుడు రామప్రసాద్ నాకు ఇలా కావాలి అలా కావాలి దగ్గర నుండి రాయించుకున్నారు. Thank you so much sir. ఈ సినిమా హిట్ అవుతుంది పక్కా. ఇది బూట్ కట్ బాలరాజ్ కాదు, బూట్ హిట్ బాలరాజ్ అవుతుంది పక్కా. సో మనస్ఫూర్తిగా సినిమా హిట్ అవ్వాలి. నాకు ఇంకో 4 సినిమాలు రావాలి రైటర్గా. Next Sohel, thank you so much. Sohel ఈ సినిమాలో పోస్టర్లు అమ్మాయి లాక్కొస్తున్నాడు, సినిమాలో అంత కష్టపడి లాక్కొస్తున్నాడు పైకి. ఇది ఫిబ్రవరి 2 రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. చాలా మంచి entertainment, family entertainment hit. Thank you so much.
ఒక వార్త అయితే ప్రతిసారి వస్తుంది. ఏంటంటే బిగ్ బాస్ జరిగిన ప్రతిసారి బిగ్ బాస్ వెళ్ళిన వాళ్ళు ఎవరు పైకి రాలేదు, వాళ్ళు ఎవరు కనబడట్లేదని చాలా మంది రూమర్స్ వస్తూ ఉంటాయి. అది అప్కమింగ్ చేసి ముందుకు వచ్చింది సన్నీ ఒకసారి కంటిన్యూ చేస్తున్నాడు, ఆ తర్వాత సోహెల్ చేస్తున్నాడు. మిగతా వాళ్ళు కూడా వచ్చి బిగ్ బాస్ చేశాక కూడా అందరం ముందుకు వచ్చారు, ఇంకా మంచి మంచి ఆఫర్లు వచ్చినాయి అనేది రావాలని నా కోరిక. అదొకటే. అండ్ బూట్ కట్ బాలరాజు ఇంకా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Thank you Nataraj master.
First look అప్పటి నుంచి ప్రమోట్ చేసుకునే వాళ్ళని చూశాను, కానీ షూట్ చేసే ఫస్ట్ డే నుంచి ప్రమోట్ చేసుకునే వాళ్ళని నేను ఫస్ట్ టైం సోహెల్నే చూశాను. సినిమా అంటే అంత పిచ్చి తపన ఇంకా ప్రాణం అన్నట్టు పెట్టేశాడు తను. మేము ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ కలిసినా ఇదిగో ఎలా ఉంది షర్ట్, నా వెనకాల బుట్కట్ బాలరాజు బాగుంది కదా అంటే అదొక లోకల్లో బతికేస్తున్నాడు అప్పటి నుంచి. నీ కోసం హిట్ అవ్వాలి ఈ సినిమా మాత్రం సోహెల్. మేము ఇప్పుడు అందరం వచ్చామంటే కూడా నీ కోసమే, నీ తపన, ఈ మూవీ మీద ఉన్న పిచ్చి. నువ్వు సక్సెస్ అయిపోతే మేమందరం సక్సెస్ అయిన ఫీల్ కూడా మా అందరికి వస్తుంది. సో టీం అందరికీ ఆల్ the best అండి.
Thank you.
Hi అందరికీ, ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి అండ్ bigg boss contestants అందరికీ thank you so much. And thank you Gopi గారు, పాషా గారు, శ్రీను గారు for giving me this beautiful opportunity. And Sohel నీ సారీ మన సినిమా హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wishing you all the success and thank you so much.
Thank you. అసలు 30 seconds నిజంగా time.
Thank you కన్నా for coming. Thank you కన్నా for coming. Thank you.
Thank you. ఇదేంటి ఇది వేరే ప్రమోషన్ నడుస్తుంది ఇక్కడ. Okay, Srihan will speak నా. ఓకే, పంపించేయండి మీరు. నెక్స్ట్ మనం సాయికి.
అందరికీ నమస్కారం. సోహెల్ ఆపర్చునిటీస్ని బాగా క్యాచ్ చేస్తాడు, అది మంచి అలవాటు. అట్ సేమ్ టైం ఆపర్చునిటీస్ని కూడా ఇవ్వడానికి ఇష్టపడతాడు. అందుకని ఫ్రెండ్స్కి చాలామందికి అడుగుతుంటాడు, ఏదైనా కథ గురించి అడిగినా అన్న ఏమైనా మంచి కథ ఉందా అని. అంటే అతనికి ఎట్లయినా నిలబడాలి అనేది ఉంది. ఆ ప్రయత్నంలో all the best. Thank you. నీ గురించి ఏదో చెప్దాం అనుకున్నా సోదరు గట్టిగా.
గట్టిగానే అనుకున్నాను. ఓకే, గుర్తొచ్చినట్టు మళ్ళీ చెప్తా. చాలా గట్టి మ్యాటర్ అనుకున్నాను. ఓకే.
ఓకే, ప్రీ రిలీజ్ చెప్దాం, లేకపోతే ఇంకో ఇంకో.
లాక్కుంటారేంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న పిలిచినందుకు thank you so much. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న కంగ్రాట్స్ అన్న. పొరపాటున అన్నతో ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఫుడ్ వీడియో అన్న నువ్వు చేసే ప్రతి మూవీకి రావాలన్నా అన్న మనసులో పెట్టుకున్నాను. ప్రతి మూవీకి వస్తున్నాను నా దగ్గరికి, దీనికి కూడా చేద్దామన్నా.
అందుకే నిన్ను ఈసారి నేను పిలిచిన.
Thank you అన్న. ఇది మీకు మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టీం అందరికీ wish all the best, good luck అన్న. మేఘాలేఖ గారు మీకు కూడా గుడ్ లక్ అండి. Thank you అండి. ఎంతకంటే ఎక్కువ ల్యాక్ చేయనండి. Thank you so much.
Thank you.
అందరికీ తెలుసు మన సోహెల్ ఎంత కష్టపడతాడో. ఈ సినిమా వాడికి మంచి సక్సెస్ రావాలి. వాడు ఎంత ఫైట్ చేస్తున్నాడంటే ప్రతిరోజు ప్రతిరోజు ఇలా ఏం చేద్దాం, ఏది ఎక్కడ ప్రమోట్ చేద్దాం, ఇక్కడ మనం విజయవాడకి వెళ్దాం, గుంటూరుకి వెళ్దాం, ఇక్కడ ప్రెస్ మీట్ పెడదాం అని ప్రతి చిన్నదానికి వాడు చాలా కష్టపడుతున్నాడు. సో మీరు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, మా సీజన్ వాళ్ళకి అండ్ bigg boss contestants అందరికీ, టీమ్కి మీరందరూ సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు సోహెల్కి. అలాగే ఎవరైతే చూస్తున్నారో కెమెరా ముందు అందరికీ ప్లీజ్ అందరూ సినిమాకి వెళ్ళండి. ఫిబ్రవరి 2 వస్తుంది. వాడికి సపోర్ట్ చేయాలి, వీడు నిలబడాలి, వీడు హ్యాపీగా ఉండాలి. వీడు అంత కష్టపడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నా. వీడైతే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you, thank you so much.
Thank you Mehboob, thank you so much,
All the best, all the best entire team.
thank you, thank you so much.
Hi guys, first of all Sohel అన్న నేను ఒకే జిమ్. సో రెగ్యులర్ జిమ్ చేస్తున్నప్పుడు అన్న చెప్తుంటాడు. ఓకే,
అంటే జిమ్కి వెళ్తే వస్తుంది, అట్లా చూసి వచ్చేస్తే రాదు.
అలా చేస్తామండి. జిమ్లో ఎప్పుడు చెప్తుంటాడు, ఎప్పుడు ఈ మూవీ గురించి చెప్తుంటాడు అనమాట. స్టోరీ చాలా బాగుంది, నాకు చాలా కాన్ఫిడెంట్ ఉందిరా, ఒక మంచి టర్న్, మంచి బ్రేక్ ఏమైనా నాకు బ్రేక్ వస్తుందని చెప్పి అంటుంటాడు ఎప్పుడు. సో నేను గాడ్ ప్రే చేస్తున్నా, నువ్వు నమ్మిన అలాగని నేను నమ్మిన కృష్ణ అని ప్రే చేస్తున్నా. డెఫినెట్గా ఈ మూవీ చాలా పెద్ద బ్రేక్ ఇచ్చి నిన్ను ఒక స్టార్డమ్కి తీసుకెళ్ళిద్దని చెప్పి నేను ఆశిస్తున్నాను అన్న. ఆల్ the very best అన్న. Thank you.
Thank you. Production house లో మీకు ప్లేస్ లేదంటారు మళ్ళీ, అలాంటి క్వశ్చన్లు అడగకూడదు మరి. ఓకే, ఏంటి మీరు నా ఫ్యానా? నా వెనకాల తిరుగుతున్నారు? ఒక్క నిమిషం. ఓకే, ఓ అబ్బా ఎలా ఉందంటే ఇది మొత్తం ఒక పార్టీని గెలిపించేలా ఉన్నారు వీళ్ళు, అంతమంది ఉన్నారు majority of people. Okay, mike ఇస్తున్నా నేను మీకు, ఇంకో మైక్ తీసుకున్నానమ్మా. ఓకే, ఇక్కడ కెమెరామ్యాన్ కి నేను నచ్చినట్టున్నారు, ఆయన నన్నే ఫోకస్ చేస్తున్నారు. కొంచెం అటు కూడా ఫోకస్ చేస్తే వీళ్ళందరూ వస్తారు.